హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను చెప్తూ ఉంటాను కదా, పెద్దవాళ్ళ బ్లౌజ్ వచ్చినప్పుడు అంటే ఓవర్ డీప్ కాకుండా అసలు అలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు నెక్ అనేది ఎక్కడి నుంచి తీసుకోవాలనేది. సో ఈ వీడియో అయితే ఫుల్ క్లారిటీగా వస్తుందండి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఇది వచ్చేసి టూ బై టూ పీస్ అనమాట. పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి మోస్ట్లీ వీళ్ళు టూ బై టూ పీసెస్ ఎక్కువ వాడతారు. దీన్ని తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదండి, కొంచెం నలిగిపోయి ఉంటే ఐరన్ చేశాను అంతే. మన ముందైతే మనం అయితే హ్యాండ్స్ కట్ చేసుకుంటాం కదా, దానికోసం అయితే ఫోర్ ఫోల్డింగ్ చేశాను. చేసిన తర్వాత ఇక్కడ ఎడ్జెస్ అనేవి ఎక్కువ తక్కువ అనేది మరీ ఏం రావు, జస్ట్ లైట్గా వస్తుంది. సో అవి కట్ చేసేసాను. తర్వాత వచ్చేసి కింద హెమ్మింగ్ పట్టీ కావాలి కదా, మన స్కేల్ ఎంత వెడల్పు ఉందో అంత పెట్టేసుకుంటే మనం స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసి కుట్టుకుని తర్వాత మనం హెమ్మింగ్ చేసుకుంటానికి అంతా కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అంటే ఒకటిన్నర ఇంచుల దాకా వస్తుంది. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఈ లైన్ నుంచి పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ మార్కింగ్ వరకు ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ డౌన్ తీసుకోవాలంటే ఫస్ట్ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి మన సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఇక్కడ వచ్చింది. ఇది డార్క్ కలర్లో ఉంది కాబట్టి మీకు కనిపించట్లేదని మార్కింగ్ వేశాను. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు మనం చూసుకుంటే ఏడు పావు వచ్చిందనమాట. అంటే ఏడో నెంబర్ అని అర్థం. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం ఎంత తీసుకోవాలంటే మూడు ఇంచులు తీసుకోవాలి. పైన ఫస్ట్ లైన్ నుంచి కింద వరకు మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఎల్ స్కేల్ తీసేసుకుని నీట్గా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా మనకి ఏడు పావుకి మార్కింగ్ వేసుకోవాలి. మనకి ఆర్మ్ లూజ్ ఎలా చూసుకుంటామో అలాగనమాట. క్రాస్గా ఏడు పావుకి మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ కూడా మూడు ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ ఏడు పావుకి మార్కింగ్ వేసుకుని తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఇక్కడ నాకు అయితే పాతకు ఐదు ఇంచులు వచ్చిందండి. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకుంటున్నాను. ఇప్పుడు క్రాస్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ ఒక పాయింట్ మిస్ అవ్వకండి. ఇలా క్రాస్గా వేసుకున్న తర్వాత మళ్ళీ స్ట్రైట్గా ఉండాలన్నమాట. ఇది మనకి పట్టి కదా, హెమ్మింగ్ పట్టి కదా, అందుకుని ఇలా స్ట్రైట్గా రావాలి. ఇది ఒక పాయింట్, లేకపోతే హ్యాండ్ దగ్గర పట్టేసినట్టు ఉంటుంది. తర్వాత వచ్చేసి స్ట్రైట్గా ఆర్మ్ లూజ్ చూసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇది ఏడో నెంబర్ కాబట్టి క్రాస్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. ఈ క్రాస్ ఎలా ఉండాలో తెలుసా? ఇలా ఉండాలన్నమాట క్రాసు. ఇలా ఉంటేనే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగా క్రాస్గా ఉండాలి, ఓకేనా? ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచు అంతే. బ్యాక్ పార్ట్ కోసం ఈ మాత్రం మార్కింగ్ సరిపోతుంది. ఇప్పుడు కరువు స్కేలు చూడండి, ఇక్కడ ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా షేప్ అనేది రావాలి కాబట్టి ఇలా పెట్టేసుకుని మళ్ళీ తిప్పేసుకుని మళ్ళీ ఇలాగ షేప్ ఇచ్చేసేయాలి.
ఇలాగా ఇది అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ స్ట్రేట్గా లైన్, కర్వ్ లైన్ దగ్గర ఒక ప్లస్ గుర్తు వస్తుంది. అక్కడ ఏ సైజు వాళ్ళకన్నా హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు, సైజుతో సంబంధం లేదు, ఎవరికైనా ఇంతే. మళ్ళీ పైన ఎలాగైతే కర్వ్ తీసుకున్నామో సేమ్ అదే మెథడ్లో ఇక్కడ కూడా కర్వ్ అనేది ఇలాగా మళ్ళీ తిప్పేసుకుని ఈ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా ఆర్మ్ లూజ్ దగ్గర మన వైపుకి, అక్కడ డౌన్ అయిపోవాలన్నమాట, లేకపోతే అక్కడ ముడతలు వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో మార్కింగ్ అనేది. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఒకసారి చూడండి మొత్తం కూడాని. చూడండి ఇలా రావాలన్నమాట. చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ స్ట్రేట్గా వెళ్ళాలి, ఓకేనా? క్రాస్గా వెళ్ళకూడదు, ఇప్పుడు క్రాస్గా వెళ్ళాలి. ఇలా చేయటం వల్ల హ్యాండ్ దగ్గర టైట్గా పట్టినట్టు ఉండదన్నమాట. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఆర్మ్ లూజ్ దగ్గర కూడా చిన్న టక్ ఇచ్చేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లో తీసేసుకోండి. టూ లేయర్స్కి మాత్రమే లో తీసుకోవాలి. ఈ లోత్ అని చూసారా ఐబ్రో షేప్ లాగా వస్తుంది అనమాట, అంటే మన మార్కింగ్ అలా ఉంటుందని. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఆర్మ్ లూజ్ ఆధారంగా హ్యాండ్ కటింగ్ అయితే చేసాం. అయితే ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాదు కాబట్టి మనకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ అనేది చూడకూడదు అనమాట, లేకపోతే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. అసలు ఇది ఏ నెక్కో మనకి తెలియాలి ఫస్ట్. ఇది పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ కాబట్టి హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేయాలి. అందుకని ఎగ్జాక్ట్గా ఆపోజిట్ తీసేసుకుని ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉన్నాయన్నమాట. ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి, ఇలా స్ట్రేట్గా. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక నేనైతే ఒక ముప్పావు ఇంచు తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది వచ్చేసి కాటన్ కదా, సింక్ అయిపోతుంది. పైగా మనకి ఇచ్చిన బ్లౌజ్ కూడా పాత బ్లౌజ్ అనమాట. అందుకని ఇలా స్ట్రేట్గా నీట్గా కట్ చేసుకుంటున్నాను. కింద పట్టి ఒక పావు ఇంచు పోయినా మిగతాది ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా ఉంటుంది అనమాట. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హైట్ బ్యాక్ పార్ట్ హైట్ ఎలా తీసుకుంటాము, మెయిన్ డాట్ ఉంటుంది కదా బ్యాక్ పార్ట్లో, అక్కడి నుంచి స్ట్రేట్గా పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి చెస్ట్ కావాలి కదా, నెక్ కింద నుంచి చూసుకోండి, ఓకేనా. నెక్ కింద నుంచి ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు చూసుకోవచ్చు అనమాట. ఇది బాగా సాగిపోయిన క్లాత్ కాబట్టి మరీ ఎక్కువ సాగదీయకుండా చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నాకైతే పంతొమ్మిది ఇంచుల దాకా వచ్చిందండి. అంటే పంతొమ్మిది ఇంచులు అంటే తొమ్మిది ఇంచులు అనమాట. తొమ్మిది కన్నా ఎక్కువే, పంతొమ్మిది ఇంచులు అంటే తొమ్మిదిన్నర. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత వచ్చేసి హైట్ బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంది కదా, ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఎల్ స్కేల్ తీసుకుని ఇలా నీట్గా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత నెక్ డీప్ తెలియాలంటే మనం నెక్ని డీప్ పెంచకూడదండి. యాక్చువల్గా అయితే డీప్ నెక్ బ్లౌజులకి మనం కొంచెం హైట్ పెంచితే నెక్ కూడా కిందకి దింపుతా కదా, వీళ్ళకి దింపకూడదు అనమాట. ఎక్కడికైతే మార్కింగ్ వేసామో ఎగ్జాక్ట్గా అక్కడి నుంచే మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి ఎంత మనకి ఏడున్నర ఇంచులు, అంటే మీడియం నెక్ అనమాట, మరీ పైకి కాదు. సో కింద అయితే ఎంతైతే తొమ్మిదిన్నర ఇచ్చానో పైన కూడా అంతే ఇచ్చాను. అయితే మనకి ఎక్కడైనా పొరపాటు చేస్తే ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వదు, అప్పుడు మళ్ళీ మనం చూసుకుంటూ ఉండాలన్నమాట. పాత బ్లౌజ్ ఇస్తే ఇంక మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. అయితే ఇది వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ ప్రకారం చూసుకుంటే తొమ్మిదిన్నర అంటే థర్టీ ఎయిట్ సైజ్ అలా వస్తుంది. సో నేనైతే రెండున్నర కన్నా ఒక గీత తక్కువ ఇస్తున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు కింద మూడు ఇంచులు ఇచ్చేస్తున్నా, సరిపోతుందండి, ఎందుకంటే నెక్ పైకి ఉంది కాబట్టి సరిపోతుంది. తర్వాత వచ్చేసి చిన్న షోల్డర్ ఎంత ఉందో కూడా చూసుకోండి. మామూలుగా అయితే ఇలా చూసుకుంటారు చెస్ట్ లూజ్ అనేది, కానీ మనకి నెక్ ఉంది కాబట్టి నెక్ కింద నుంచి చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేయండి. ఇలా పట్టేసుకుని చిన్న షోల్డర్ మనకి నెక్ దగ్గర ఖర్చుకి మార్కింగ్ వేసాం కదా ఎక్స్ట్రా ఖర్చు కోసం, అక్కడి నుంచి చూసుకోవాలన్నమాట. అక్కడి నుంచి చూసుకుని షోల్డర్ పొడుగు ఎంత ఉందో అంత పెట్టుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, అంటే ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది చెప్తాను. ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది. కింద కూడా ఫైవ్ పాయింట్ సెవెన్ అనేది పెట్టుకోవాలి, సరిపోతుందండి. చంక డౌను ఇక్కడే మనం ప్రాబ్లం అనేది ఫేస్ చేయాలి. ఓకేనా? ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది, చెస్ట్ ఎక్కువ ఉంది కదా. ఈ పెద్ద వాళ్ళ ఏజ్ బ్లౌజ్లు వస్తే ఇదే ఇలాగే ఉంటుందండి. నేనైతే చంక డౌన్ ఐదున్నర తీసుకున్నాను, చూద్దాం మనకి కరెక్ట్గా వస్తుందా లేదా అని. ఇలా క్రాస్గా తీసేసుకుని ఇలా ఇక్కడ కూడా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. నెక్కి ఏం ప్రాబ్లం లేదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. మెయిన్ వచ్చేసి మనకి ఈ ఆర్మ్ రౌండ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అనమాట. ఇక్కడ మనకి ఒకటిన్నర ఇంచులు తీసుకోండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా ఇలా తిప్పేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలండి. గీత కింద నుంచి ఎంత వచ్చిందో చూసుకోండి. నాకు ఏడు పావు రావాలి కదా, ఏడు పావు కన్నా ఎక్కువ వచ్చిందనమాట, ఏడున్నర అలా వచ్చింది. అయితే నేను ఏమనుకున్నానంటే ఈ చెస్ట్ అనేది బాగా సాగిపోయిన బ్లౌజ్ కాబట్టి మనకి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా తెలియకపోవచ్చు. రెండు మూడు విధాలుగా చూసుకుని అప్పుడు కట్ చేసుకోవాలి. అది ఎలాగో చెప్తాను. ఫస్ట్ అయితే నెక్కి మార్కింగ్ వేసుకుని రౌండ్ చెక్ చేసుకుందాం, ఏమైనా ఎక్కువ అయిపోయిందా ఏంటనేది. షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ మిడిల్ ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి ఆ సగానికని తెలుస్తుంది అనమాట నెక్ అనేది. ఇప్పుడు షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత పక్క నుంచి ఇలా కొలుచుకుంటే మనకి నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేసింది అనుకోండి. ఇంకో కరెక్ట్గానే వచ్చేసింది.
ఇంకా కొద్దిగా తక్కువే వచ్చింది. మనం కట్ చేసిన బ్లౌజ్ అలాగే రావాలి, ఎందుకంటే ఈ బ్లౌజ్ సాగిపోయింది కదా అందుకని. సో మనకైతే నెక్తో ప్రాబ్లం లేదు. ఇప్పుడు చెస్ట్ అనేది మ్యాచ్ అవ్వట్లేదు ఆర్మ్ లూజ్కి. ఇప్పుడు ఎలాగా లూజ్ వచ్చేసింది అనమాట. ఆర్మ్ లూజ్ అనేది ఏడు పావు రావాల్సిన ప్లేస్లో ఏడున్నర వచ్చింది. ఒకసారి వీళ్ళు ఇచ్చిన బ్లౌజ్కి ఎంత ఉందో చూస్తాను. ఇంకా పైకే ఉందండి. ఇంకా వాళ్ళు చూసుకోకూడదండి, వాళ్ళు చూసుకుంటే వాళ్ళ ఫిట్టింగ్ వస్తుంది. సో మనకి మన రూల్ ప్రకారం లూజ్ వస్తే కొంచెం పైకి పెట్టుకోవాలన్నమాట. సో నేనైతే ఐదు ఇంచులకి పైకి పెడుతున్నాను. మన మెథడ్ ప్రకారం లూజ్ వస్తే పైకి పెట్టుకోవాలి, టైట్ వస్తే కిందకి జరపాలన్నమాట. మళ్ళీ వన్ అండ్ హాఫ్కి మార్కింగ్ వేసుకుని మళ్ళీ నీట్గా కర్వ్ షేప్ అనేది తిప్పుకుంటున్నా. ఇక్కడే కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట, మనం చేస్తుంది కరెక్టా కాదా అనేది ఇక్కడే అర్థమైపోతుంది. గీత కింద నుంచి కొలుచుకోండి. సో ఇప్పుడైతే నాకు మ్యాచ్ అయిపోయింది కరెక్ట్గా. ఒక రెండు గీత ఒక్క గీత అటు ఇటు వచ్చినా కూడా ప్రాబ్లం లేదండి, పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి కొంచెం లూజ్గానే వేసుకుంటారు వాళ్ళు. అయితే ఇక్కడ చూడండి, ఇలా ఒకసారి మళ్ళీ చెక్ చేస్తాను. బాగా సాగిపోతుంది చూసే కొద్ది కూడాని. ఇలా సగానికి ఫోల్డ్ చేసినా కూడా మనకి ఇలా పెట్టేసుకున్నా కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? నెక్ కింద నుంచి సగానికి మార్కింగ్ వేసుకున్నా కూడా సాగకుండా ఉంటుంది. సో నాకు ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూస్తాను. అంటే చెస్ట్ లూజ్ అనేది ఒక గీత మన లోపలికి వచ్చింది, ఇప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. అర్థమైంది కదా? ఒక్కొక్కసారి మనం సాగిపోతుంది అనమాట మనకు తెలియకుండానే. అలాంటప్పుడు నెక్ కింద తీసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని అప్పుడు మార్కింగ్ వేసుకోవాలి. సో ఇప్పుడు నాకు పర్ఫెక్ట్గానే వచ్చేసిందండి ఏడు పావుకి. తర్వాత వచ్చేసి నడుము లూజు మార్కింగ్ వేసేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసేయచ్చండి. అయితే ఇంకొక మెథడ్ కూడా చెప్తాను, ఇది దీనికి సంబంధించింది కాదు, మామూలుగా మనకి డౌట్స్లో అడుగుతూ ఉంటారనమాట, ఎన్ని రకాలుగా చెస్ట్ లూజ్ అనేది చూసుకోవచ్చని. నెక్ దగ్గర ఫ్రంట్ నెక్ దగ్గర మనం కరెక్ట్గా ఉక్స్ పెట్టేసుకుని సాగదనమాట. ఇంకా అలా ఉక్స్ పెట్టేసుకుంటే సాగదు. ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలా కూడా చెస్ట్ లూజ్ అనేది చూసుకోవచ్చు అనమాట. కానీ డీప్ నెక్ బ్లౌజులకి సెట్ అవ్వదండి, ఎందుకంటే నెక్ అనేది బ్రాడ్గా ఉంటుంది కాబట్టి ఇలా తీసుకుంటే మాత్రం ముడతలు ఎక్కువ వస్తాయన్నమాట. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది కదా, అదే బెస్ట్ అండి. ఇక్కడ చూడండి పదిహేడు ఇంచులు వచ్చింది. అంటే పదిహేడు అంటే ఎంత మనకి ఎనిమిదిన్నర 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 వస్తుంది అనమాట. మళ్ళీ కొంచెం గట్టిగా సాగదీస్తే ఎంత సాగదీసినా పదిహేడు ఇంచులు వచ్చింది, ఎనిమిదిన్నర వస్తుంది. ఎనిమిదిన్నర అంటే ఎక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది, చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. సో కాబట్టి మనకి ఎప్పుడైనా సరే మనకి నార్మల్ నెక్ వచ్చినప్పుడు నేను చూపించిన మెథడ్లో ఇప్పుడు నేను ఎలాగైతే నెక్ కింద నుంచి కొలిచాను, మరీ సాగిపోతుందనేమో అని భయంతో మళ్ళీ నేను ఏం చేశాను, కింద నుంచి సగానికి ఫోల్డ్ చేసి మార్కింగ్ వేశాను. మళ్ళీ నెక్ పైకి ఫోర్ ఇంచెస్ అలా ఉంటే చంక కింద నుంచి కొలుచుకోవాలి. ఓకేనా? మళ్ళీ అలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు చెప్తానండి. సో ఇప్పుడు వచ్చేసి మనం నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. చూడండి, ఇది ఒక మెథడ్ అనమాట. ఇలాగా ఇప్పుడు నేను చూసింది ఏంటి, ఇలాగే చూశాను కదా, దీన్ని సగాన్ని ఫోల్డ్ చేసేసుకుని అక్కడ చూసుకుంటే సరిపోతుంది అనమాట.
అందుకనే మరీ ఎక్కువ ఎక్కువ సాగిపోయిన బ్లౌజులు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం. ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ వాడేసిన బ్లౌజులు వచ్చినాయి అనుకోండి, దీంతో ఫిట్టింగ్ దగ్గర ప్రాబ్లం వస్తుంది మనకి. అదే కొత్త బ్లౌజులు వచ్చినా కూడా ఫిట్టింగ్ దగ్గర ప్రాబ్లం వస్తుంది. మరీ కొత్త బ్లౌజులు అంతా వేసుకోకుండా ఒకసారి వేసుకుని ఇస్తారు కదా, ఆ బ్లౌజులు వచ్చినా కూడా ఇలాగే కన్ఫ్యూజ్ అవ్వాలి. కానీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటే మనకి ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇంకేం లేదండి, కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత నడుములు చూసేద్దాం. ఇక్కడే మనకి చాలా కన్ఫ్యూజన్ అయిపోతాం అనమాట. ఎన్ని రకాలు చెక్ చేసాను చూసారా, మీకు ఎన్ని రకాలుగా చెప్పానో. కొంతమంది ఇలా కూడా చూస్తారండి, ఇంకా కింద నుంచి చూసుకుంటే పైన కూడా వచ్చేస్తుంది, కానీ మన ఫిట్టింగ్ రాదనమాట. వాళ్ళ ఫిట్టింగ్ వస్తుంది. అలా చూసామనుకోండి వాళ్ళ ఫిట్టింగ్ వస్తుంది. నేను ఎప్పుడు కూడా చంక డౌన్ అనేది కింద నుంచి చూడను, పైనుంచే చూస్తాను. అదే కరెక్ట్ కరెక్ట్ మెథడ్ అనమాట. బొటిక్స్లో కూడా అదే మెథడ్ వాడతారు. ఇప్పుడు నడుములు చెక్ చేసేద్దాం. నడుములు ఎంత, ఇరవై ఎనిమిది ఇంచులు, అంటే ఏడు ఇంచులు మాట. దీనికి డాట్ కోసం వన్ ఇంచు కలిపితే ఎనిమిది ఇంచులు. దీని సగానికి ఫోల్డ్ చేసేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నేనైతే పాతకు నాలుగు తీసుకుంటున్నాను. అంతే అయిపోయిందండి. సో ఇలాగా మీరు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ బ్లౌజ్ కట్ చేశారంటే ఇంకా బాగా కుదురుతాయి అన్నమాట బ్లౌజులు. మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఈ పెద్దవాళ్ళ బ్లౌజులు బాగా సాగిపోయిన బ్లౌజులు వస్తేనే ప్రాబ్లమ్స్ ఫేస్ అవు చేయాల్సి వస్తుంది. కరెక్ట్గా చెస్ట్ లూజ్ అనేది రాదనమాట. ఇప్పుడు నాకు చంక డౌన్ ఎంత వచ్చినట్టు, ఐదు ఇంచులు వచ్చినట్టు. Full shoulder five point seven వచ్చినట్టు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఇదే మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. యాక్చువల్గా అయితే పెద్దవాళ్ళకి ఫస్ట్ చూసుకోవాలన్నమాట, ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగా లేదా స్ట్రైట్ కటింగ్ అని. వీళ్ళది క్రాస్ కటింగే ఉందండి, కొంచెం సాగదీస్తే క్రాస్గానే వచ్చిందనమాట, కాబట్టి క్రాస్గా వేసాను. చూసారా, కోరాస్ అనేవి నా వైపుకున్నాయి, బ్యాక్ పార్ట్ నెక్ కూడా నా వైపుకే ఉంది కదా, అలాగే పెట్టేసుకోవాలి. ఇంకో ఇది క్రాస్ కటింగ్ అండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ ఉంటుంది. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కూడాని. ఇక్కడ కూడా అంతే. పెద్దవాళ్ళకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది తక్కువే ఉంటుందండి, ఎక్కువ ఉండదు. ఇక్కడ కూడా అంతే. ఈ మూడు చోట్ల మార్కింగ్ వేసుకుని పక్కన పెట్టేసి ఈ మూడో గీత దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ కూడా అంతే, ఒక మనకి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసేయండి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే కింద నెక్ దగ్గర నుంచి, నెక్ అంటే మిడిల్లో షోల్డర్ ఉంటుంది కదా, అక్కడ నుంచి కుట్టు దగ్గర నుంచి మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి చూసుకోండి. పదకొండున్నర వచ్చింది నాకు. ఓకేనా? మరి ఎక్కువ సాగదీయకండి, అసలే సాగిపోయి ఉన్న బ్లౌజ్ ఇది. సాగే కొద్దీ సాగదీ సాగదీసే కొద్దీ సాగుతుంది అనమాట, అందుకని అలా అలా వదిలేయాలి. సో నాకైతే పదకొండున్నర వచ్చింది. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి కింద పద్నా పదకొండున్నర పెట్టాను. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ ఎలా చూసుకోవాలో చెప్తాను. చాలా రకాలుగా చూపిస్తాను మీకు. ఏ మెథడ్ బాగుంటే ఆ మెథడ్లో కరెక్ట్గా వస్తే ఆ మెథడ్ వాడండి. ఫస్ట్ వచ్చేసి హుక్స్ పెట్టేసుకోవాలి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోవాలి. ఇలా నీట్గా ఇలా నీట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ నుంచి డీప్ ఎంత ఉందో చూడండి. నాకు వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది. నేను ఫైవ్ పాయింట్ సెవెన్ ఎలా తీసుకుంటాను, పైనుంచి తీసుకుంటాను. ఓకేనా? పైనుంచి తీసుకుని ఫైవ్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. అయితే మళ్ళీ చెక్ చేసుకోవాలండి ఒకటికి రెండు సార్లు. కొంచెం ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని కరువు స్కేల్ తీసుకుని నీట్గా నీట్గా కరువు అనేది తిప్పేసుకుని ఒకసారి చూడాలండి మనకి కరెక్ట్గా వచ్చిందో లేదో, నెక్ అనేది బాగా రౌండ్గా వచ్చిందా ఏంటి అనేది. మనకి పైన రెండు గీతలు వదిలేయమంటారు కదా, అది వదిలి వదిలేసి ఒకసారి చెక్ చేయాలి. నాకు కొంచెం ఎక్కువే వచ్చిందండి నెక్ రౌండ్ అనేది, అంటే వాళ్ళు మేబీ ఎక్కువ తీయలేదేమో, ఇది నేను కుట్టిన బ్లౌజ్ కాదు. సో అలా అని చెప్పేసి మనం కరెక్ట్ అనుకోకూడదు అనమాట. వాళ్ళ నెక్ రౌండ్ అనేది చిన్నగా తీసినా వాళ్ళకి సరిపోయింది కాబట్టి మనం కొంచెం పైకి పెట్టుకోవాలి. ఎక్కడ దాకా రౌండ్ వచ్చిందో అక్కడ దాకే ఉంచుకుని కొంచెం పైకి అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది, అంతే. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకుందాం, ఎందుకంటే ఫస్ట్ కస్టమర్ అండి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా సరిపోయిందండి చూడండి. ఓకేనా? తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. లేదంటే షేప్ బెల్ట్ దగ్గర మనకి కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర ఒక ఫింగర్ అంత గ్యాప్ పెట్టేసి కిందకి మార్కింగ్ వేసుకున్నా సరిపోతుంది. ఇది ఎంతైనా చిన్న సైజ్ బ్లౌజ్ కిందే వస్తుందండి, ఎందుకంటే వీళ్ళకి షేప్ ఎక్కువ ఉండదు కాబట్టి రెండు పావు తీసుకున్నాను ఉక్సు పట్టి లైన్ దగ్గర నుంచి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ కన్నా తక్కువ ఉంది, అంతే తీసుకోవాలి. హైట్ కూడా తక్కువే ఉంటుందండి, ఇంకా హైట్ కూడా కొంచెం తక్కువే.
ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఇలాగ షేప్ ఇచ్చాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకుని దీనికి రెండిట్ల నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో ఒక డాట్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉంది కాబట్టి కొంచెం క్రాస్గా తీసుకోండి ఇలాగా, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఒకసారి మళ్ళీ చెక్ చేస్తున్నాను, ఎందుకంటే పెద్దవాళ్ళకి నెక్ దగ్గర విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారనమాట. ఎక్కువైతే ఇష్టపడరు, తక్కువైనా ఇష్టపడతారు కానీ ఎక్కువైతే అస్సలు ఇష్టపడరు అన్నమాట. అందుకనే మనం జాగ్రత్తగా ఉండాలి. ఇలా నీట్గా అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చూడండి అయిపోయిందండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇక్కడ కూర ఉంది కదా, ఒకటి పావు ఇంచుతో కట్ చేసేద్దాం. షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుంటే సైడ్ జాయింట్కి ఎంత వస్తుందో తెలుస్తుంది. ఇది చూడండి, ఇది బ్యాక్ పార్ట్, దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా ఒక పావించ్ అనేది పైకి వదిలేయండి. ఒక పావించి పైకి వదిలేసుకుని చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. మూడు ఇంచుల కన్నా ఒక గీత తక్కువ వచ్చింది. అదే మార్కింగ్ ఈ సైడ్ జాయింట్ వైపు వేసుకోవాలి. పొడుగు వచ్చేసి ఒక పదకొండున్నర పన్నెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. నేనైతే పదకొండు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి షేప్ హైట్ ఎంత ఉందో ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని మార్కింగ్ వేసుకుంటే మనకి కింద పైన ఖర్చులు వచ్చేస్తాయి అన్నమాట. ఇది కదా ఉక్సు పట్టి వైపు చూసుకుంటే మంచిది. ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసుకుంటే మనకి మూడు మీద ఒక గీత వచ్చింది. తర్వాత ఇక్కడ షేప్ వచ్చేసి పాతొక మూడు, అంతే, ఇంకేం అవసరం లేదు. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసేసుకోవాలి ఇలాగా. అయిపోయిందండి. చూసారా, రెండవ లేయర్ ఇంకో వేరే క్లాత్తో కట్ చేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.